Adilabad జిల్లా నాగ్నూర్ మండల కేంద్రంలో గల స్కూల్తో పాటు గిరిజన పాఠశాల ఆశ్రమ విద్యార్థులను కలిపి మొత్తం ఐదుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. చికిత్స కోసం స్థానిక సిహెచ్సి ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యులు లేరు. వైద్యులు లేకపోవడంతో అస్వస్థతకు గురైన ఐదుగురు విద్యార్థులను ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్థానిక ఆసుపత్రిలో వైద్యులు లేకపోవడంతో రాత్రిపూట పలువురు నాయకులు కలిసి ఆసుపత్రి ఎదుట ధర్నా చేశారు. ఆసుపత్రిలో వైద్యులను ఏర్పాటు చేయాలని కోరారు. ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి బాగానే ఉందని తెలుస్తోంది.
चार दन राव, चार दन।
Model Education School. Yesterday I have got breathing problem, but our staff was supported very well. I went first Narnoor, then Utnoor, but it is unable to control me. Then I went to Adilabad, it is controlled, and our staff is very responsible for this. They take care about me very well, and this problem is from 2 years to me, but this time it is can't control. That's why I went to Adilabad. But our staff is very nice.
నిన్న ఆడపిల్లలకి, ప్రత్యేకంగా ఆడపిల్లలకి జరుగుతుంది ఇది. ఆడపిల్లల్ని ఒక 5-6 మెంబర్స్ని నార్నూరు ప్రైవేట్ పిహెచ్సి హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. ఒక 10 మినిట్స్లోనే it will be clear. Already పాప Pallavi and Sirisha both are taken into Adilabad hospital. By 10, 11 o'clock it is also clear. Everyone clear, sir, no problem at all. Thank you, sir.